రాష్ట్ర ప్రజల కోసం కట్టాను పెట్టుబడులు కానీ సంపద సృష్టించి ఉండే కేంద్రంగా కట్టాను భవిష్యత్తులో రాష్ట్రాన్ని నడిపించేలా ప్రణాళికలు చేశాం ఈ రోజు రాష్ట్రం మొత్తం ఆలోచించాలి మీ పిల్లల ఐటి ఉద్యోగం చేయాలన్నా గుమస్తా ఉద్యోగం చేయాలన్నా బెంగళూరుకు పోవాలి హైదరాబాద్ పోవాలి చెన్నైకి పోవాలి వాళ్ళు గర్వంగా చెప్పుకోగలుగుతున్నారు నేను ఆలోచించింది ఇక్కడ పుట్టిన వాడు ఎక్కడికో పోకుండా నేరుగా అమరావతికి వచ్చి అతని కళలు సాఫల్యం చేసుకునే విధంగా ఒక మంచి అవకాశాలు ఇచ్చే కేంద్రంగా ఈ అమరావతిని తయారు చేయాలనుకున్నాను ఒకే విషయం గుర్తుపెట్టుకోవాలి చిన్న పాసి పనులకు మట్టి పనులు చేయాలన్నా కూలి పనులు కూడా వేరే రాష్ట్రాలకు పోయే పరిస్థితి వచ్చాం అలాంటి పరిస్థితి పోవాలని చెప్పి కోరుకున్నాను ఈ రోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈ ముఖ్యమంత్రికి ఏమైనా సిగ్గు అనే వాటి ఉంటే తమిళనాడు రాజధాని ఏంటంటే ఏంటమ్ముళ్ళు తమిళనాడు రాజధాని ఏది తెలంగాణ రాజధాని ఏది కర్ణాటక రాజధాని ఏది ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది ఏది ఆంధ్రప్రదేశ్ రాజధాని తిక్కలోడి మూడు ముక్కలాట అవునా కాదా తెక్కలోడు మాట్లాడుతున్నాడు మూడు రాజధానులు చేసేసాదంట అంటే మూడు ముక్కలాట అంటే తమాషా అనుకుంటున్నావు అందుకే ఆ తిక్కలవాడికి వాతలు పెడితే మాట్లాడడం మానేస్తారు కనీసం అంటే రాజకీయం అంటే తమాషా అనుకున్నాడు మోసాలు చేసినంత ఉంటే ఈ వ్యక్తి ఈరోజు ఒకటి ఆలోచిస్తుంటే ఏం చెప్పినా నమ్మేస్తారని ఈ మూర్ఖులు అనుకుంటున్నారు రాజధాని అంటే నాలుగు బిల్డింగ్లు అని నాలుగు బిల్డింగ్లు అయితే ఎప్పుడో కట్టేశాను నేను ఒక అసెంబ్లీ గట్టా ఒక సెక్రటరీ గట్టా ఒక హైకోర్టు గట్టా ఈ నాలుగు బిల్డింగ్లతో రాజధాని కాదు రాజధాని అంటే ఆంధ్రుల గౌరవం ఆంధ్రుల ఆత్మవిశ్వాసం ప్రతి ఒక్కరూ గర్వంగా చెప్పుకుని నా రాజధాని అమరావతి నా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాజధాని నా రాజధాని గర్వంగా చెప్పుకునే విషయం అలాంటి దాన్ని తమాషా అనుకొని ఇష్టానుసారంగా చేశావు అందుకే నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా పంతొమ్మిదిలో చెప్పా మీరు నా మాట ఇలా తిక్కలోడుకోటే ఇద్దండి తిక్కలోడు కోటేసి ఒక్క ఛాన్స్ అని ముద్దులు పెట్టాడు తల నిమిరాడు బుగ్గలు తాకాడు మీరంతా ఐస్ అయిపోయారు ఒక్కసారిని కరెంటు పట్టుకుంటే ఏమవుతుందో చెప్పానా లేదా చెప్పానా లేదా చెప్పానా లేదా చెప్పానా లేదా విన్నారా మీరు ఇక్కడే చెప్పా నేను అడుగుతున్నా నేను నా కోసం చెప్పడం లేదు బాధ ఆవేదనతో చెప్తున్నా నాకు ఆ రోజు తొమ్మిది సంవత్సరాల అధికారం ఇచ్చారు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఒక్కరోజు ఒక గంట కూడా నేను వృధా చెయ్యలేదు